తెలుగుదేశం ప్రభుత్వం రైతుల పాలిట శాపంలా మారిందని, రైతులకు యూరియా సరఫరా చేయడంలో ఘోరంగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆరోపించారు. కర్నూలు జిల్లాలోని తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతు సమస్యలపై వినతి పత్రాలు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ నెల తొమ్మిదవ తేదీన నంద్యాల జిల్లాలోని ఆత్మకూరు, నంద్యాల, డోన్, బనగానపల్లె, నందికొట్కూరు, ఆళ్లగడ్డ నియోజకవర్గాల్లోని రెవెన్యూ అధికారులకు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రాలు అందజేయనున్నట్లు కాటసాని తెలిపారు. వరదల వల్ల దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం ఇవ్వకపోవడం, పంటలకు గిట్టుబాటు ధర కల్పించకపోవడం ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనమని ఆయన వివరించారు. వైఎస్ఆర్సీపీ హయాంలో రైతులకు మేలు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రభుత్వం స్వయంగా పంటలను కొనుగోలు చేసిందని కాటసాని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పొగాకు, మామిడి, మిర్చి, టమోటా, ఉల్లి రైతులకు గిట్టుబాటు ధర లేకుండా పోయిందని, మార్కెట్లో దళారులు మాత్రమే లాభపడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధరతో పాటు ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్లు అందజేశామని చెప్పిన ప్రతి పథకానికి అమలు చేశామని ఆయన పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధరతో పాటు ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్లు అందజేశామని చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేస్తామని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వ వైఖరిపై విమర్శలు. యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పట్టించుకోవడం లేదని కాటసాని ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆరు వారాల పాటు రైతులకు ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఎరువులు అందజేసేవారని, కానీ ప్రస్తుతం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన అన్నారు. ప్రజలను మోసం చేసి సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని చెప్పి టీడీపీ ప్రభుత్వం మాట తప్పిందని ఆయన ఆరోపించారు. ఈ సమావేశంలో డిప్యూటీ మేయర్, వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు, అనుబంధ విభాగాల రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ అధ్యక్షులు, పాణ్యం నియోజకవర్గ నాలుగు మండలాల నాయకులు, రైతులు పాల్గొన్నారు. రైతులందరూ కలిసి వచ్చి తమ నిరసనను విజయవంతం చేయాలని కాటసాని కోరారు.
జిల్లా అధ్యక్షునికి, జెడ్పీటీసీల జెడ్పీటీ జెడ్పీటీసీలకు, మండలానికి సంబంధించిన మండల ప్రెసిడెంట్లకు, ఇతర నాయకులకు, కార్యవర్గ సభ్యులకు, పత్రికా విలేకరులకు అందరికి కూడా, electronic media and print media వారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో రైతులకు జరిగే నష్టాన్ని, రైతులకు యూరియా లేకుండా రోడ్ల మీదకి రైతులు వచ్చిన పరిస్థితి. ఇంత జరుగుతుంటే కూడా తెలుగుదేశం నాయకులు కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఎవ్వరు కూడా రైతుల గురించి పట్టించుకోని పరిస్థితి. పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర దొరకని పరిస్థితి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం అందరం కూడా చూడడం జరుగుతుంది. అంతకుముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులకు సంబంధించిన వరకు మందుల విషయంలో అయితేనేమి, రైతులకు రేటు లేకపోతే కూడా ప్రభుత్వం తరపునే కొని ఆ రోజు ధర స్థిరీకరణ కింద ఆరు వేల కోట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రైతుల దగ్గర నుంచి ఏ రై ఎప్పుడైతే పంటకు గిట్టుబాటు ధర లేదో అప్పుడు డైరెక్ట్గా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి పంటలు కొనే కొనే పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉండేది. కానీ ఈరోజు ఊరికే కళ్ళ నీళ్లు రైతులకు మేము అది చేస్తున్నామని కళ్ళ కళ్ళ నీళ్లు తొడపని తప్ప ఏమాత్రం ఊరికే పేపర్లో మీడియాలో మాట్లాడడం తప్ప రైతులకు ఏమాత్రం ఉపయోగం లేని పరిస్థితుల్లో ఈరోజు చూడడం జరుగుతుంది. ఒక్కసారి మనం చూస్తే పొగాకు రైతులు మొదలుకొని మామిడి పంట పండించిన రైతులను మొదలు పెట్టుకుంటే టమోటా, మిర్చి, ఈరోజు మిర్చి కూడా ధర మనం అంతకుముందు చూడడం జరిగింది, ధర లేని పరిస్థితి. ఈరోజు టమోటా మనం టమోటా పండ్లకు కూడా ధర లేని పరిస్థితి. ఈరోజు ఉల్లి పరిస్థితి చూసుకుంటే రైతులకు వాళ్ళు పండి అంటే వాళ్ళు పంటకి ఎంత ఖర్చు పెడుతున్నారో అంతకంటే కూడా వాళ్ళకు కనీసం పంట పెట్టుబడి కూడా రాని పరిస్థితుల్లో ఈ రోజులో ఉండే పరిస్థితి ఉన్నారు. అంటే మూడు రూపాయలు నాలుగు రూపాయలు, నిన్న ఏదో పది రూపాయలు అని చెప్తున్నారు కానీ పది రూపాయలు కూడా ఈరోజు ఎక్కడ మార్కెట్ యార్డ్లో కొనని పరిస్థితి. ఏ విషయం చూసుకున్నా కూడా రైతుల దగ్గర నుంచి మార్కెట్లో వస్తే రేట్లు రావడం లేదు, కానీ అదే వ్యాపారస్తుల చేతిలో నుంచి మాత్రం మార్కెట్లోకి వస్తే మాత్రం రేట్లు కూడా పెరిగే పరిస్థితి మనం చూస్తే ఒక్కసారి అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు సంక్షేమ పథకాలకు డబ్బులు ఇస్తున్నాడు, అందుకే ఈ రేట్లలో పెంచినారని చెప్పి నూనె రేట్లు పెరిగినాయి, కందిబ్యాళ్ళ రేట్లు పెరిగినాయని ఆ రోజు మాట్లాడిన తెలుగుదేశం నాయకులు ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎందుకు రేట్లు పెరిగినారు అంటే మీరు పెంచుతున్నారా లేకుంటే ఎవరు పెంచుతారో చెప్పండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెంచినారని మీరు ప్రాపగండ చేయడం జరిగింది.
BHARATHA VANITHA T V.